తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ నెలలో అసలు కన్యా రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
కన్యారాశి వారికి వాస్తవానికి కూడా గత కొంతకాలంగా బాగాలేదు. ఏదో అంటే ఇప్పుడు కడుపు చింపుకుంటే మన కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా వారి బాధలు కానీ వారి సమస్యలు కానీ వారి లోపల పెట్టుకొని సతమతం అవుతూ ఉండేటువంటి పరిస్థితి గత కొంతకాలంగా. అది భార్యాభర్తలదా, లేదా ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేసి డబ్బు పోగొట్టుకోవడమా, లేదా సంతానం కాకనా, లేదా కొత్తగా వివాహమైంది భర్త సరిగా అర్థం చేసుకోకపోవడమా, ఒకటి రెండు అని కాదు, చాలా విషయాలలో కూడా వీరికి బాగాలేదు. కనుక కన్యారాశి వారికి వారికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకున్నా కూడా మనకి ఒక ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు కూడా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి ఈ నెల మాత్రము చివరి వరకు, కన్యారాశి వారికి ఈ నెల చివరి వరకు కలత్ర సమస్యలు అంటే ఏమిటి? భార్యాభర్తలకు గొడవలు, ఇంకా ఏమిటి పార్ట్నర్షిప్లలో గొడవలు, పార్ట్నర్ రిలేటెడ్ సంబంధించినటువంటి వ్యాపారం చేసుకునేటువంటి వారికి తగాదాలు రావడం, ఆల్ ఆఫ్ సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా తగాదాలు అంటే గొడవ పెట్టుకోవడమే అని కాదు, ఏదో మాట్లాడుకోకపోవడం కానీ, లేదా వారు ఎక్కడికైనా లాంగ్ ప్రదేశాలకు వెళ్ళడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు, అభిప్రాయ భేదాలు రావడం కానీ గోచరిస్తూ ఉన్నవి. ఇంకా సంతాన బాధలు, సంతాన బాధలు అంటే మీకుండేటువంటి సంతానం నుండి సమస్యలు వచ్చి బాధలు, ఓకే, నిరుత్సాహము ఏర్పడేటువంటి పరిస్థితి ఈ యొక్క కన్యారాశి వారికి ఈ నెలలో ఏర్పడుతుంది. ప్రయాణాలలో కాస్త నష్టాలు గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు, వేళ తప్పినటువంటి భోజనం. వేళ తప్పిన భోజనం అంటే ఏమిటి? సమయానికి భోజనం చేయకపోవడం, ఏదో ఒక పని మీద వెళ్ళడము, సమయానికి ఒక గంట అటో ఇటో రెండు గంటలు లేట్ అయితే ఏం జరుగుతుంది? హెల్త్ సంబంధించినటువంటి ఇష్యూస్ రావడం జరుగుతుంది. కనుక ఇవన్నీ ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా చూసుకున్నట్టయితే శని మూలకంగా ధన ఆదాయాలు పెరగడము, గృహ నిర్మాణ అవకాశాలు రావడము, శత్రువులపై విజయాన్ని విజయం విజయించుకోవడము అంటే శత్రువులపై మనము గెలవడం. అంటే ఇప్పుడు ఏదో ఒక కారు కొనుక్కున్నా కూడా నలుగురు ఏడ్చేటువంటి పరిస్థితే ఉంది కాలంలో. కనుక కారు కొనుక్కున్నప్పటికీ ఈ నెల నుండి ధైర్యంగా తిరగవచ్చు, శత్రువులపై విజయం, don't worry. పోటీ పరీక్షలలో కూడా ఉన్నతం. ఎలాంటి పోటీ పరీక్షలలో కూడా ఇప్పుడు ఈ యొక్క మనకు ఏప్రిల్ నుండి మే వరకు కూడా పోటీ పరీక్షలు ఏమున్నా కూడా ఎగ్జామ్స్లలో అద్భుతంగా ఉండబోతుంది కన్యారాశి వారికి, అందులో ఎలాంటి డౌట్ లేదు. విన్నారా? ఇంకా ఇంకా గురువు మూలకంగా చూసుకున్నట్టయితే అనూహ్య అవరోధాలు, ఏదో వస్తువు దొంగిలించబడడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్, గృహ సమస్యలు, స్థిర ఆస్తులలో లాభాలు కలిసి రావడము, లాటరీల్లో అదేవిధంగా ఏదైనా పందాలు ఆన్లైన్ గేమ్స్లలో లాభాలు రావడము, చక్కటి ఉద్యోగము, నెల చివరి వరకు జాబ్ రిలేటెడ్లో ఉండేటువంటి వారికి చేంజెస్ జరిగేటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఇక కుజుని మూలకంగా ఉదర నేత్ర సంబంధిత వ్యాధులు, అది ఇలాంటిదైనా విన్నారా, కుటుంబ కలహాలు, బంధువులతో కాస్త వైరం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఏదో గొడవ జరిగేటువంటి సందర్భాలలో కాస్త తగ్గి ఉంటే మంచిది కన్యారాశి వారికి. ఎక్కువ కూడా వాదించకండి, విన్నారా. ఇంకా రుణ బాధలు, ఎప్పుడో ఎవరి దగ్గర అప్పు తీసుకున్నటువంటి విషయాలలో కాస్త రుణ బాధలు ఏర్పడేటువంటి పరిస్థితి, శ్వాసకోశ ఇబ్బందులు వీరికి కూడా అగౌరవము ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. భార్యాభర్తలలో వైరము అంటే ఏమిటి? గొడవలు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వారికి. ఆల్రెడీ భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్యలే ఉన్నవి ఎక్కువ కూడా కన్యారాశి వారికి గత కొంతకాలంగా. ఇప్పుడు మీరు ఇంకా కూల్గా ఉండండి. ఎప్పుడు మే జూన్ దాకా మీకు గురువు కానీ అదేవిధంగా శని కానీ కాస్త మంచి బలానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది, అంటే తొమ్మిదవ స్థానానికి గురుగ్రహము. కనుక తప్పకుండా కూడా కన్యారాశి వారు కొంచెం వేచి చూడండి, మంచి ఫలితాలు, చక్కగా తీర్థయాత్రల సందర్శనం కావచ్చును. ఇలా మీరు కాస్త ఓపికగా ఉన్నట్టయితే రాబోయే రోజులలో మీవే మంచి రోజులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా లవ్ మ్యారేజెస్ జరగడం కానీ, లగ్నంలో కేతు ఉండడం వలన కాస్త హెల్త్ సమస్యలు, చేతగాకపోవడం కానీ, లేజినెస్ కానీ, నీట్నెస్ తక్కువగా ఉండడం కానీ ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి.
ఇటు కోర్టు సమస్యలు ఏ విధంగా ఉన్నాయండి?
కోర్టు రిలేటెడ్ సమస్యలలో తప్పకుండా విజయం మీదే కన్యా రాశి వారిది, అందులో ఎలాంటి డౌట్ లేదు. విన్నారా? లవ్ మ్యారేజెస్, అదేవిధంగా మేనరికానికి సంబంధించినటువంటి సంబంధాలు ఏవైనా అనుకుంటే ఓకే అయ్యేటువంటి పరిస్థితులు ఇవన్నీ కన్యా రాశి వారికి జరుగుతున్నవి. వీరు ప్రతిరోజు కూడా నవగ్రహాలను చక్కగా కూడా ప్రదక్షిణ చేయండి. చేసి ఈ యొక్క గురువు వద్ద, శని వద్ద, కుజుని వద్ద కూడా దీపారాధన చేసి చక్కగా కూడా నాలుగు పుష్పాలు పెట్టండి. ప్రతిరోజు కూడా నవగ్రహాలకు మీరు నవగ్రహాలలో ఇందాక మనం చెప్పుకున్నటువంటి కుజునికి, శనికి, గురుగ్రహాలకు దీపారాధన, ప్రతిరోజు కూడా ప్రదక్షిణ, మంచి ఫలితం పొందుతారు. విన్నారా?
ఓకే, ఇందా అండి, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.